ఆ పటాలని కాలున్నాయి ఏట్రా ఎప్పుడు లేని ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద బర్తిగానే పెరిగిందా ఇవన్నీ దేవుడికి కాదు నా తీరుడికి నా మీద ప్రేమతో ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగిడతనాడు ఇప్పుడు ఇదంతా చూశాడంటే నువ్వు కొబ్బరికా కొట్టడం కాదు తొందరగా పోయి తయారవు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ స్కూల్ చాలా ఇంపార్టెంట్ పాటలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానేయో ఈ రోజు మాత్రం మానకూడదు మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నాన్న నువ్వు చదివేది కలెక్టర్ చదువు కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలే మునిగిపోగాని రోజు మానే నేను పని మీద పక్కు వెళ్తాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చొని మీ అమ్మకి సాయం చేయి ఈ రోజు అసలు మాను మాను లేను నేను మానమని చెప్తుంటే మాను మాన నాకు ఎదురు ఊరుకోవయ్యా ఎవరైనా స్కూల్కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు ఆయన నాకు ఈడు సాయం అక్కర్లేదు నేను ఒక్కదాన్ని చూసుకోగలను నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూస్తున్నా ఇటు అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి రే నీకు విషయం తెలుసారా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవున్రా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడని వాడు కాదురా సర్లేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా ఆ సినిమా ఎన్ని సార్లు చూసినా నా కొత్తగానే ఉంటుందిరా మీరు వస్తారంటే రండి మిమ్మల్ని తీసుకెళ్తాను రావాలనే ఉంది కానీ మా నలుగురు స్కూల్ కొడితే డౌట్ వస్తుందేమో

ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు అబ్బా మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ఫోన్ కు బ్రెయిన్ లేదు అంటారేంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు బేరపులో ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబీఈడి చదివేయను ఏయ్ ఏయ్ చదువుంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా

హలో మేము కూడా సినిమా చూడాలండి తల తీసి పక్కన ఎక్కడో ఎన్నట్టుంది అమ్మ నా కొడక స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా చెత్త అయిపోయా

పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు ఇంకేకోలేదు అందుకే అన్నాను నా తల నాది కాబట్టి ఎవరు నువ్వు నా పని అయిపోయిన నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్ కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు సంపేత్తానే తల తీస్తాడంట తల అమ్మా దా దా నానక నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా లేకపోతే అన్నదాని కోప వచ్చిందా ఎల్ అడుగు మంచి కాక మీద మాస్టర్ పదండ్రాలుస్తున్నారు ఏంటి మాస్టర్ ఈ రోజు పేపర్ చూసారా ఈస్ట్ గోదా డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్స్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకి వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు ఎవరు వస్తే మీకేంటి మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది మీ ముగ్గురిని నేను తీసుకెళ్తాను మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగురాటల కోసం వెళ్ళడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టారు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమైనా మా కూడు గుడ్డ పెడతాయి చెప్పండి మాస్టారు అలా అనకండి మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలియదు ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ కి పంపించమంటే పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి సచిన్ పంపించనండి అదేంటండి మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బైచింగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరఫున ఆడేవాడా బైచింగ్ బూటియా ఆడేవాడే బుట్టో కాదు నాన్న బుటియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహోహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టలేగా ఆ కాదు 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 ఆ బుట్టిగా అంత డౌట్ అవుతాడా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి కాదని లేకపోతున్నాడు తప్పకుండా తీసుకెళ్ళండి చూడండి మాస్టర్ మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఓడి సెలెక్ట్ కావాల ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా పుల్లప్పాయి గారు అబ్బాయి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజ్ అందుకనే ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఊడిని సెలెక్ట్ చేసి దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు తక్కుతుంది నేను అడుగుతా చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువు ఎరువా ఇలువ ఇంత అవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం నాకుంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం వేస్తారా అలాగే తీసుకెళ్ళండి నమస్తే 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 సెలక్షన్ కోసం వచ్చింది వీలేనా అవును సార్ ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని వాళ్ళిద్దరినా అవును సార్ చేద్దాంలే ముందు ముందు ఆయనతో మనకు చాలా పనులు మొదలు పెడదాం సెలక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవ్వరు రాదు ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టు అర్థమైందా సరే సార్ ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈ రోజు ఫుట్బాల్ సెలక్షన్స్ కదా వీడు మా అబ్బాయి హర్ష ఓహో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీమ్ లో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలు రెండు టీమ్స్ గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్ లేదు సార్ మీ క్యాండిడేట్స్ సార్ సార్ సరే చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్స్ కమన్ బాయ్ ఓకే ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు ఇటెల్లండి మీ ఇద్దరు ఇటెల్లండి సార్ డివైడ్ చేసేయండి సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ మేము ఆడతాం సర్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయరా ఆ అదేంటండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ ఇస్తావా మిమ్మల్ని ఆడించని పోండి ఏంటి ఎల్బా సార్ అలా అనుకండి సార్ ఏదో తెలియక అన్నాడు వాళ్ళు ఎంతో ఆస్తి వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సింది నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదని చెప్తున్నా కదా ఇంకా ఎలాంటి కమాల్ సురేష్ క్విక్ ప్లీజ్ సార్ ఎంతో దూరం నుంచి వచ్చాం మీరు ఇప్పుడు కాదంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి ప్లీజ్ సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సర్ ప్లీజ్ సార్ సీజ్ సీ ప్లీజ్ సర్ సార్ ప్లీజ్ సార్ జస్ ప్లీజ్ సస్ సార్ అరే ప్లీజ్ సురేష్ సార్ ఇలా తీసుకెళ్ళి ఆడించుకు సార్ కదా

తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో మాస్టర్ టెన్షన్ ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు మాస్టరు నిజంగా వెళ్ళండి ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవ్వకండి ఓకే టీంలో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు లేని చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్ లోకి వచ్చి ఓకే జగదీష్ శంకర్ అబ్దుల్లా రే పది పేర్లు ఆ నాలుగు పేర్లలో మనం ముగ్గురు పేర్లుంటే మూడు పేర్లు మనం అయితే బాగుండు వాసు

ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా అన్నప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళ ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆట రాని వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు ఏంటి నన్ను క్వశ్చన్ వేస్తున్నావు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు డబ్బుకు ఎమ్ముడు పోయేలా కనిపిస్తున్నానా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏంటి నాకన్నా నీ టీం నీ ఇష్టమా

అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగలదు అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళు గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చి నెల పదిహేను నీకు దమ్ముంటే నీ టీమ్ తో గేమ్ అంటానికి రా మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీం ఓడిపోతే గ్రౌండ్ లో అందరు ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు చా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా నా మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు గెలుస్తీరుతారు రైట్ అండ్ సీ ఏంటి అంతా డల్గా ఉన్నారు టీంలో సెలెక్ట్ అవ్వలేదనా సెలెక్ట్ అవనందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టారు సెలెక్ట్ అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసిన వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టారు ఓడిపోదాం అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగాక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి ఓ పిరికివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆరాళ్లతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ పిరికి వాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే టీంలో నిర్ణయించుకోండి ఆ విషయం గెలిచింది నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడం ఎప్పుడు ఇప్పుడు చూడండి కూడా సెలెక్ట్ ఊరు నా కొడుకు సెలెక్ట్ నా పరువు పోయింది వీళ్ళని సెలెక్ట్ చేయండి టాలెంట్ లేకండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు లేని ఎక్కడ మాస్టారు వస్తే అదృష్టం రాకపోతే మన దురదృష్టం సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్ కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురులో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూమిలో పంట వేయడం ఎంత తప్పో సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి పేరు నిలబెట్టే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటే ఉన్న ఊరు పేరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు ఈ పిల్లలు మీ ఊరికి మంచి పేరు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి ఆయన అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా ఒప్పుకోండి ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఈ తరపున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడు ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయపోవడమే కాకుండా మన ఊరిని తిట్టారండి మన తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెగినెట్ పల్లి అన్నామండి తక్కువలో సిగరెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తక్కువలో సెగ్రెట్ అన్నాడా అవునండి కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు మమ్మల్ని ఏం బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా ఆ విషయం వాడికి సరే అయితే వాడు పొగరసిందే సరే స్కూల్లో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లోడు కావాలంటే ఆ పిల్లోడితో ఆడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను ఏదేమో అని పిల్లల్ని ఆడించుకోండి అన్నారు బాగానే మరి ఆ స్కూల్ ఆ అటెండెన్స్ అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని మాస్టారు మీ పని మీద మీరు ఉండండి థ్యాంక్స్ అండి నేను ఈ ఊర్లో ఫుట్బాల్ ఆడే పిల్లలు ఎవరు లేరా మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు మాస్టర్ కానీ వాళ్ళు ఫుట్బాల్ ఆడడం అనేసి క్రికెట్ ఆడుతున్నారు మాస్టర్ సరే అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి నా దగ్గర తీసిరండి మనం ఊర్లోకి వెళ్ళి మన టీంకి ఎవరు పనికి వస్తారు చూద్దాం ఏంటి మిగతా కోసం మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి మనూర్ జట్టుకి మ్యాచ్ ఉంది మనూర్ జట్ట జట్ జట్టు ఎక్కడుంది లేదు కాబట్టి మాస్టర్ గారు మన అందరితో కలిపి ఒక జట్టుని తయారు చేస్తానన్నారా చేస్తానరా మీకు కొంచెం ఫుట్బాల్ ఆడటం వచ్చు కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమన్ గానే ఎగేసుకుంటూ వచ్చేదానికి మీరు ఆడేది క్రికెట్ క్రికెట్ కాదు కదా ఫుట్బాల్ ఆడ ఆడుకుంటాం ప్లీజ్ రా మా ఏసుకుంటూ వచ్చేటానికి కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోండి రా మేము ఆడమని చెప్తాం కదా పదండి రా

జానికి మూడే నేను అబ్బా వీరన్నమా ఆ గురువును జస్టు పిలిచానంతే పిలిచినందుకే మూడేళ్ళు అడిగాడా అది ఎలా పిలిచానంతే ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేసాడు చెప్పి సత్యను గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని ఆ జట్కా నానా కూడా చేస్తున్నాడు అసలు ఈ మన కీపర్ దొరికాడు ఎవరు మాస్టరు కిట్టు దాని ఎదురు కొడుతున్నారు వీడు చేసిన అల్లరి గురించి మీకు తెలియదు అండి పిల్లలు అన్నా అల్లరి చేయరా ఏంటి చెయ్యొచ్చు మాస్టారు కానీ ఆ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను మిమ్మల్ని ఒక విషయం అడగాలి ఏంటండి ఈ ఊరు తరపున ఒక ఫుట్బాల్ టీం తయారు చేద్దాం అనుకుంటున్నాను మీరు ఒప్పుకుంటే కిట్టును అందులో ఆడిందాం అనుకుంటున్నాను బలేవారు మాస్టారు దానికి ఇంతలా అడగాలా కనీసం ఏదోగా ఆటలో పడితేనే పగ తరు చదులుతుందేమో కావాలంటే పగలు రాత్రి మీ దగ్గర ఏం కిట్టు ఆడతావా మాస్టర్ ఈ రోజు మీరు మీకోసం ఫుట్బాల్ ఫుట్ మాస్టర్ బాస్కెట్ బాల్ త్రోబాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ బేస్బాల్ వాలీబాల్ అన్ని ఆడతా మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారుగా ఆ ఫుట్బాల్ మాత్రం ఓకే